హాయ్, హలో, నమస్తే. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నానండి. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని, ఆయుర ఆరోగ్యాలతో సుఖంగా సంతోషంగా ఉండాలని నేను భగవంతుని ప్రార్థిస్తున్నాను. అట్లాగే ఈరోజు మేము కూడా చాలా సంతోషంగా ఉన్నామండి. ఎందుకంటే మాకు మనవరాలు పుట్టిందనమాట. పాప, మా అబ్బాయికి చిన్న పాప పుట్టింది. మూడు రోజులు అయింది ఈరోజుకి. సరే, పాప పుట్టిన సందర్భంగా అన్నదాన కార్యక్రమాలు నిర్వహిద్దాం అనుకున్నాను. యాక్చువల్గా పాప పుట్టినరోజు చేద్దాం అనుకున్నాము, కానీ కుదరలేదు. ఎందుకంటే హాస్పిటల్ ఇల్లు సరిపోయింది మాకు. సరే, ఈరోజు మూడో రోజు పాప ఇంటికి వచ్చేసింది. అందుకని ఈరోజు అన్నదాన కార్యక్రమం చేస్తే బాగుంటుందనే ఉద్దేశంతో మేమందరం కలిసి, పాప వాళ్ళ ఇద్దరు తాతయ్యలు, నేను, పాప వాళ్ళ మామయ్య, చిన్న పాప వాళ్ళ అదే మా మనవడు మనవరాలు ఇద్దరు అందరం కలిసి ఈరోజు సు సుభానగర్ వచ్చామండి. సుభానగర్ వచ్చాము. అక్కడ ఎంతోమంది నిరుపేదలు ఆకలితో ఉంటారు. అందరూ గుడిసెలు వేసుకుని ఉంటారు. అలాంటి వాళ్ళకు మనం అన్నగారి అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తే బాగుంటుందని ఒక ఉద్దేశంతో నేను ఈరోజు అందరిని ఇన్వాల్వ్ చేశాను అనమాట. అందరిని ఇన్వాల్వ్ చేశాను. నేను, మా వారు, తర్వాత మా కోడలు వాళ్ళ నాన్న, మా కోడలు వాళ్ళ తమ్ముడు, మనవడు, మనవరాలు అందరూ వెళ్ళామన్నమాట. అందరం వెళ్ళి అన్నదాన కార్యక్రమంలో పాలు పంచుకున్నాము. పిల్లలతో కూడా అప్పుడప్పుడు ఇలాంటి అన్నదాన కార్యక్రమాలు నిర్వహిస్తుంటే వాళ్ళకు కూడా తెలుస్తుంది, అరే మనం కూడా అన్నదా మనం కూడా ఇలా పేదలకు సహాయం చేస్తే బాగుంటుంది అని వాళ్ళ చిన్నప్పటి నుంచి వాళ్ళ మనసులో ఒక విధమైన అభిప్రాయం ఏర్పడుతుందని నా ఉద్దేశం అనమాట. నేను అందుకనే మా పిల్లలందరినీ ఇన్వాల్వ్ చేస్తానండి. ఇలా కార్యక్రమాలు, అన్నదాన కార్యక్రమాలు అందరినీ ఇన్వాల్వ్ చేస్తాను. ఒకవేళ మా మనవడు వాళ్ళు హైదరాబాద్ నుంచి వచ్చినా కూడా నేను వాళ్ళను అనా అనాథాశ్రమం తీసుకెళ్తాను. ఇలా అన్నదాన కార్యక్రమాలు నిర్వహిస్తాను. వాళ్ళతో పాటు అనాథాశ్రమం తీసి చూపిస్తాము, చూడండి ఎంతమంది పేదవాళ్ళు ముసలోళ్ళు ఉన్నారో, మీరు మీ అమ్మ నాన్నని బాగా చూసుకోవాలి నాన్న, లేకుంటే చూడు అనాథల్లాగా ఇలా బతుకు బతకూడదు, ప్రతి ఒక్కరు వాళ్ళ అమ్మా నాన్న వదిలేశారు, వాళ్ళ పిల్లలు అమ్మా నాన్న వదిలేశారు ఇక్కడ అని చెప్పి నేను వాళ్ళకి చెప్తూ ఉంటాను. ఎందుకంటే పిల్లలకి ఇలా అన్నీ చెప్పాలి, వాళ్ళకి ఏం తెలియదు, చదువు, ఇల్లు, ఫ్రెండ్స్, జలసాలు తప్ప ఇంకేం తెలియదు. ఇలాంటివి కూడా అప్పుడప్పుడు వాళ్ళ చేత చేపిస్తుంటే బాగుంటుందని నేను మా మనవాళ్ళతో, మనవరాలతో, ప్రతి ఒక్కరితో కూడా నేను ఎప్పుడు వచ్చినా వాళ్ళు హైదరాబాద్ నుంచి కానీ బెంగళూరు నుంచి కానీ వచ్చినా కూడా ఏదో ఒక కార్యక్రమం నిర్వహించి వాళ్ళ కోసం నిర్వహించి వాళ్ళతో పాటు చేపిస్తానన్నమాట. అలా అంటే పిల్లల్ని నాకు చిన్నప్పటి నుంచి అలవాటు చేయాలని నా ఉద్దేశం అనమాట. ఈరోజు మా మనవడు మనవరాలను కూడా పిలుచుకొచ్చాను. వాళ్ళతో పాటు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహిస్తాను. ఎందుకని అడిగారనమాట వాళ్ళు, ఎందుకు రానిమా ఈరోజు అన్నదాన కార్యక్రమాన్ని అట్లా అంటే, మీకు పాప చెల్లెలు పుట్టింది కదా, అందుకని ఈరోజు మనం సంతోషంగా ఉన్నాం కదా, ఆ సంతోషం మన పేదలతో పంచుకున్నాము. వాళ్ళు మన అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తే వాళ్ళు మనం ఇచ్చే భోజనం తిని వాళ్ళు కూడా ఎంతో సంతోషిస్తే మమ్మల్ని ఆశీర్వదిస్తారమ్మా, అందుకని మనం ఈరోజు అన్నదాన కార్యక్రమాన్ని వస్తున్నాం అని చెప్పాను అనమాట వాళ్ళతో. చూడండి వాళ్ళు చిన్న చిన్న చేతులతో ఎంత బాగా పంచుతున్నాడు వాడు బాబు.
ఈరోజు నిజంగా నాకు ఎంతో ఆనందంగా ఉందండి. నిజంగా పాప పుట్టింది, అసలు మంగళవారం పుట్టిందనమాట పాప. చాలా బాగుంది పాప కూడా. పాప బాగుండాలని, ఆయుర ఆరోగ్యాలతో పెరిగి పెద్దయి ఉండా ఉండా ఉండాలని మీరందరూ మమ్మల్ని ఆశీర్వదించండి. ఈరోజు నాతో పాటు అన్నదానంలో పాల్గొన్న అందరికీ, తాతయ్యలు, పాప వాళ్ళ తాతయ్యలకు, మామయ్యకు, పిల్లలందరికీ పేరు పేరున కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను.